Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని.
కడప నగరం ఓల్డ్ రిమ్స్ ప్రాంగణంలో ఉన్న బీసీ భవన్లో మంగళవారం మధ్యాహ్నం రాష్ట్ర ఆహార పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్గా చిట్టిబోయిన సుబ్బరాయుడు యాదవ్ పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి M L A Madhavi Reddy, T D P polit bureau సభ్యులు ఆర్ శ్రీనివాసులు రెడ్డి హాజరై అభినందించారు.
ఎమ్మెల్యే గారు ఏ విధంగా పనిచేస్తారో మా
ఉత్సాహంగా పార్టీకి పనిచేయాలన్నాడు. ప్రొద్దుటూరు నగరంలో ఆయన పెట్టండి పెద్ద ఆయన అని నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడినా ఆయన కూడా సానుకూలంగా ఉన్నారు. పార్టీ వేరే వాళ్ళని పెట్టాలని చూస్తే కూడా లేదు, ఆయనే సరైన నగరాధ్యక్షుడిగా ఉంటాడని చెప్పి నా వంతు పాత్ర కూడా ఆయన నియామకంలో నేను పోషించినానని కూడా, నేను జిల్లా అధ్యక్షుడిగా నేను పోషించినానని కూడా మీకు తెలియజేస్తాను.
అన్నా, ఇప్పుడు అన్న చెప్పిన దాంట్లో నగ్న సత్యం అది. ఎందుకంటే ఫస్ట్ నన్ను రెఫర్ చేసినాడు, చేసిన తర్వాత మిగతా మళ్ళా రెడ్డి సామాజిక వర్గాన్ని ప్రొద్దుటూరులో బలపరుస్తే మా ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజు రెడ్డి గారు అన్న ఇద్దరు మళ్ళా మాట్లాడుకొని చల్లా రాజగోపాల్ అయితేనే దానికి కరెక్టు, నీతి నిజాయితీగా ఉంటాడు, ఆయనకు ఇవ్వడమే ధర్మం అని వాసన్న చెప్పినాడు. మా ఎమ్మెల్యే సపోర్ట్ చేసినాడు. దీంట్లో వాసన్న అయితే నాకు చాలా మేలు చేసినాడు, ఉపయోగపడినాడు. అన్నకి ఎప్పటికీ రుణపడి ఉంటాం.
ఒక రెడ్డి సామాజిక వర్గ వ్యక్తిని పార్టీ కూడా సెలెక్ట్ చేసింది. చేసి చివరి క్షణంలో కరెక్ట్ కాదు ఇది, ఆయనే కరెక్ట్ అని చెప్పి జిల్లా అధ్యక్షునిగా నేను కూడా గట్టిగా రెఫర్ చేసి మాట్లాడి ఆయన అధ్యక్షునిగా నియమించాను. అంటే నిజమైన ఏ సామాజిక వర్గమైనా కావచ్చు, అంకిత భావంతో పనిచేసే వ్యక్తిని మనం సెలెక్ట్ చేయడం అనేది అన్నిటికంటే ముఖ్యమైన పని. రోజు చాలా చోట్ల చూసాం, కొన్ని కొన్ని యాభై.
మా శ్రీనివాసులు రెడ్డి గారు, రెడ్డప్పరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు తొలి దర్శనం తీసుకున్న యాదవుల గురించి మాధవుడు యాదవుడు.
State civil supply food corporation director Chittiboina Subbarayudu ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు కడప బీసీ భవన్ నందు నాకు స్టేట్ సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్గా ఇచ్చిన సందర్భంగా నా పేరు చిట్టిబోయిన సుబ్బరాయుడు యాదవ్. ఈరోజు ముఖ్య అతిథులుగా ఇక్కడికి వచ్చినట్టు పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారికి, కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారికి, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ప్రతినిత్యము ప్రజలతో మమేకమైనటువంటి సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్గా ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా మా ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఇక్కడ విచారించగా కడప జిల్లాలో గోడౌన్స్లలో ఇప్పుడు వస్తే జొన్నలు కానీ సొద్దలు కానీ ప్రతి సరుకు కూడా ఇన్ టైంలో వాళ్ళకి చెందలేదని చెప్పి సమాచారం ఉంది. జరగబోయే దినములలో వాటిపైన ఫోకస్ పెట్టి మా అందరికీ ప్రజలకు ఆ యొక్క ఇన్ టైంలో ఆ సరుకు చెందే విధంగా నేను కృషి చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.